హలో గాయ్స్, మరొక మంచి టూరిస్ట్ ప్లేస్ వీడియోతో మీ ముందుకి NARENDRA INFO. ఎత్తైన కొండలు, చూడచక్కని ప్రకృతి సోయగాలు, చారిత్రక వైభవానికి అద్దం పట్టేలా ఉన్న కట్టడాలు, అదేనండి మన కొండవీడు కోట. ఈ కోట 14వ శతాబ్దం నాటి చారిత్రక కట్టడం. ఈ కోటకి వెళ్ళే మార్గమధ్యంలో రెడ్డి రాజుల మ్యూజియం ఉంటుంది. ఈ మ్యూజియం లోపల ఆనాటి రెడ్డి రాజుల చారిత్రక వైభవానికి అద్దం పట్టేలా వారి ఫోటోలు, వారి చరిత్రను తెలిపే గ్యాలరీలు ఇవన్నీ కూడా ఈ మ్యూజియంలో ఉంటుంది. ఈ మ్యూజియం టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 10 గంటల నుంచి ఈవినింగ్ 5 గంటల వరకు. ప్రతి శుక్రవారం హాలిడే. సాటర్డే సండే 10 గంటల నుంచి 6 గంటల వరకు ఈ మ్యూజియం అనేది ఓపెన్ చేసి ఉంటుంది. ఈ మ్యూజియం చూసుకున్న తర్వాత ఇంకా ఘాట్ రోడ్ ఎక్కడం మొదలు పెడితే ఆ ఫీలింగే వేరు. చూస్తున్నారుగా, ఈ ఘాట్ రోడ్డు మొత్తం ఇప్పుడు మనం ఎక్కాల్సిందే. ఈ వంపు సంపులతో ఆ మెలికలు తిరిగిన ఘాట్ రోడ్డు వెళ్తూ ఉంటే ఆ కొండలు, ఆ ప్రకృతిని చూసుకుంటూ ఆ స్వచ్ఛమైన గాలిని తాకుతూ వెళుతుంటే ఆ ఫీలింగే వేరు. కాబట్టి కొండ మీదకి వెళుతుంటే మార్గమధ్యంలో ఒక వ్యూ పాయింట్ అనేది రావటం జరుగుతుంది. అక్కడ ఆగండి. ఎందుకు అంటే మనం ఎక్కేది కొండ, అదీ కాక మనం బైక్లోనో కారులోనో వెళ్ళడం జరుగుతుంది. ఆ బైకు కార్లు అనేవి ఇంజిన్ హీట్ ఎక్కిపోవటం జరుగుతుంది. అందుకనేసి అక్కడ ఆగి బైక్ కానీ కారు కానీ ఆఫ్ చేస్తే అది లొకేషన్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. ఈ లొకేషన్లో మంచిగా ఫొటోస్ దిగండి, అలాగే వీడియోస్ తీసుకోండి. ఈలోపు మీరు వేసుకొచ్చిన బైక్ కానీ కారు కానీ రెస్ట్ అనేది తీసుకొని కూల్ అనేది అవ్వటం జరుగుతుంది. ఈలోపు మనం ఫొటోస్, వీడియోస్, ఎందుకంటే మనం ఎంజాయ్ చేయడానికే వెళ్ళాం, ఫొటోస్ దిగటానికి. మనం వెళ్ళింది ఒక గుర్తుగా ఉండిపోవటానికే మనం ఫొటోస్ తీసుకుంటాం. అందుకనేసి మంచిగా మంచి HD camera కానీ లేదా మీ మొబైల్లోనే మంచిగా ఫొటోస్ తీసుకోండి. అయ్యో మా అన్న చూడండి, ఫొటోస్ వీడియోస్ అంటే పిచ్చి. ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్. ఎందుకన్నా ఆ రకం దిగుతావు అంటే ఫొటోసే రాకు మనకి గుర్తు. ఎప్పుడు ఇవాళ బాగోకపోయినా ఈసారి ఎప్పుడైనా చూసుకున్నప్పుడు అప్పుడు చూడు ఎలా ఉన్నామో, ఇప్పుడు ఎలా ఉన్నామో, అదేగా పలానా ప్లేస్కి వెళ్ళాము, అక్కడ ఎలా ఉందో చూడండి అనేసి ఒక గుర్తుండిపోయిద్ది అనేసి ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ అయితే తీస్తాడు, దిగుతాడు.
అందుకనేసి ఇప్పుడు కూడా ఫొటోస్ తీరా అన్నాడు. నేను మాత్రం వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. చూడండి, ఫోటో దిగుదాం స్టిల్ ఇచ్చాడు, కుర్రోడు అడ్డం వచ్చాడు, మూడు పోయింది. అయినా వదులుతాడా? వదలడు, ఫోటో దిగుతాడు, దిగాల్సిందే. అది మా అన్న లొకేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ మీద ఉన్న ఇంట్రెస్ట్. ఇక్కడ ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఘాట్ రోడ్ ఎక్కడం మొదలు పెడితే అక్కడ కొండ మీద ఏమి చేయాలి ఏమి చేయకూడదు అనేసి బోర్డులు అయితే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే టూరిస్ట్ ప్లేస్ ఆగం చేయకూడదు. మంచిగా మన తరాల వారికి ప్రకృతి ఇచ్చిన ఒక చారిత్రక కట్టడాలు, ఒక ప్రకృతి గిఫ్ట్ కాబట్టి మనం ఎంజాయ్ చేసాం. మన తరాల పిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి వారికి ఒక గుర్తుగా మనం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లాగా స్వచ్ఛ కొండవీటిని కూడా చేపట్టి శుభ్రంగా ఉంచి మన తరాల తరాల వారికి ఒక ప్రకృతి గిఫ్ట్గా ఇస్తే చాలా బాగుంటుంది. కాబట్టి అందరం శుభ్రంగా ఉంచుదాం. ఇక నుంచి అక్కడ ఏదైనా కొనాలన్నా తినాలన్నా అక్కడైతే ఓన్లీ ఐస్ క్రీమ్స్ లేదా వాటర్ బాటిల్స్, చిన్న చిన్న ప్యాకెట్స్ మాత్రమే ఉంటాయి. అలాంటిది ఫుడ్ ఐటమ్స్ అయితే ఏమీ ఉండవు. మీరు అక్కడ ఏదైనా తినాలి అనుకున్నా కింద ఉన్న ఫిరంగిపురం లేదా మీ ఇంటి దగ్గర నుంచి లేదా మీరు ఏర్పాటు చేసుకున్న సొంతగా ఆహార పదార్థాలు తెచ్చుకోవడం ఉత్తమని చెప్పొచ్చు. ఇక ఘాట్ రోడ్ మొత్తం ఎక్కి వచ్చిన తర్వాత welcome arch అయితే ఒకటి ఉంటుంది. ఒకవైపు మనకు స్వాగతం పలుకుతూ నమస్కరిస్తున్న మనిషిలా చెట్టుతో తయారు చేసిన ఆర్చి, అదొక రకమైన మెటల్. ఆ మెటల్ అయితే నాకు తెలియదు, మీకు తెలిసిన వారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ కొండవీటి కోటని ఎవరైతే చూసారో మేము వెళ్ళాము అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూద్దాం ఎవరెవరు ఎంతమంది వెళ్ళారనేది మనకు తెలుస్తుంది. ఈ ఆర్చి వెనక నుంచి రెండు కొండల మధ్య నుండి లోపలకు ఆ రోడ్డు పక్కనే ఉన్న కొండరాయికి ఆనాటి కొండవీటి రెడ్డి రాజుల చరిత్రను తెలిపేలా ఉన్న పెయింటింగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చూడడానికైనా వెళ్ళాల్సిన కొండవీటి కోట. ఈ కొండరాయి పక్కనే తూర్పు ద్వారం ఉంటుంది. తూర్పు ద్వారం వచ్చేసరికి కొండవీటి రెడ్డి రాజుల ఉత్థాన పతనాలను కల్లారా వీక్షించి ఎంతోమంది కవి పండిత గాయక శిఖామణులకు రాజదర్శన భాగ్యం కల్పించింది ఈ ద్వారమే. ఈ ద్వారం దగ్గర కూడా ఎక్కి ఫొటోస్ దిగొచ్చు. ఈ ద్వారం పైకి ఎక్కితే మనం ఎక్కొచ్చిన ఘాట్ రోడ్డు మొత్తం చూడడానికి చాలా చక్కగా మొత్తం ఈ ద్వారం పై నుంచి కనిపిస్తుంది. ఇక ఈ ద్వారం దగ్గర నుంచి పక్కకు వచ్చేస్తే మనం వేసుకొచ్చిన బైకులు, కార్లు, ఆటోలు అన్నీ కూడా ఇక్కడ పార్కింగ్ చేయాలి. చూసారుగా ఎంత రష్గా ఉందో, ఎంత టూరిస్ట్ ప్లేసో ఈ వీడియో చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. కొండవీడు నగరవనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఇది డెవలప్ చేసింది కాబట్టి, గవర్నమెంట్ టూరిస్ట్ ప్లేస్ కాబట్టి మంచిగా ఎంజాయ్ చేయడానికి, చూడడానికి లొకేషన్ కూడా చాలా అద్భుతంగానే ఉంటుంది. ఇక్కడ ఈ మార్గం మధ్యం పార్కింగ్ చేసిన తర్వాత ఇక నడుచుకుంటూ ఇక్కడ నుంచి కొండపైన ఉన్న చిన్న చిన్న కోటలు, బురుజులు అన్నీ చూసుకోవడానికి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే మార్గమధ్యంలో పిల్లలకి చిన్న పార్క్ ఉంటుంది. ఈ పార్కు పిల్లలకి మంచి టైం పాస్ అనే చెప్పొచ్చు. ఈ పార్కుకి ఎదురుగానే శివాలయం గుడి ఉంటుంది. ఈ శివాలయంలో దేవుని దర్శనం చేసుకోవచ్చు. ఈ దేవుని దర్శనం అనంతరం చూసారుగా విగ్రహం. ఇది ఆనాటి కొండవీటి రాజుల ఒకరైన రాజుగారి విగ్రహం. వారి గుర్తుగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఈ విగ్రహం వెనకమాల ఇంకో కోట, ఆ కోట మీద కూడా ఎక్కి ఫొటోస్ దిగవచ్చు. ఆ కోట చూసిన తర్వాత ఇంకొంచెం ముందుకొస్తే చెరువు, కొండ మీద చెరువు, ఆనాటి రెడ్డి రాజుల చారిత్రకాత్మతని ఉట్టిపడేలా ఉన్న చెరువు. చెరువు చుట్టూ బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బెంచీలు కూడా వేరే అత్యాధునిక టెక్నాలజీ, అంటే చెట్టుతోనే బెంచీలు ఏర్పాటు చేసి టూరిస్టులు కూర్చొని సేద తీరడానికి వీలుగా చెరువు చుట్టూ బెంచీలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, అక్కడక్కడ కొండల మధ్య చిన్న చిన్న రెస్ట్ తీసుకోవడానికి చిన్న చిన్న రెస్ట్ పాయింట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రెస్ట్ పాయింట్లో కూడా కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. ఎందుకంటే మన ఎక్కేది కొండ, ఘాట్ రోడ్డు, కొండల మధ్య తిరుగుతున్నాం కాబట్టి రెస్ట్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి చిన్నపిల్లలకి అలాగే చారిత్రక వైభవాన్ని ఈనాటి తరం పిల్లలకు అందించాలి, చెప్పాలి అంటే కొండవీటి కోట అనేది మంచి టూరిస్ట్ ప్లేస్ అనే చెప్పొచ్చు. చూసారుగా కొండ ఎంత ఎత్తుందో, ఎలా ఎక్కుతున్నారో. మీరు కూడా మంచిగా.